ప్రతి క్షణం ప్రజలను రక్షించడానికి పోలీసులు పనిచేస్తున్నారని మంచిర్యాల డీసీపీ భాస్కర్ పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలోని శ్రీనివాస గార్డెన్లో ఏర్పాటు చేసిన రహదారి భద్రతా అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. హత్య చేసిన వ్యక్తికి ఏ విధంగా శిక్ష పడుతుందో, యాక్సిడెంట్ చేసిన వ్యక్తి కూడా అంతే శిక్ష పడుతుందని తెలియజేశారు. రామగుండం సీసీ ఆదేశాల మేరకు ప్రతి గ్రామ గ్రామాన రహదారి భద్రతా అవగాహన సదస్సు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. లక్షెట్టిపేట పోలీస్ సర్కిల్ పరిధిలో గత సంవత్సరం రోడ్డు ప్రమాదంలో 11 మంది మృతి చెందారని, ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఏడుగురు మృతి చెందారని, మంచిర్యాల జిల్లాలో గత సంవత్సరం 170 మంది రోడ్డు ప్రమాదంలో మృతి చెందారని, ఈ సంవత్సరం 140 మంది మృతి చెందారని తెలిపారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా పోలీసులు ఎప్పటికప్పుడు బస్తీ కాస్తున్నారని అన్నారు.
దీనికోసం drunk and drive, triple riding, rash driving చేసేవారిని పట్టుకుని కేసులు నమోదు చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనంపై హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ పేర్కొన్నారు. మద్యం తాగి వాహనాలు నడపరాదని సూచించారు. అవగాహన సదస్సులో పాల్గొన్న వారు ప్రతి ఒక్కరూ రహదారి భద్రతపై సూచించిన సూచనలు పాటించాలని ఇతరులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల DCP Bhaskar, ACP Prakash, Luxettipet municipal commissioner Vijay Kumar, Luxettipet CI Ramanamurthy, SI Gopathi Suresh, police సిబ్బంది, కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
తగ్గించండి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఈ యొక్క సమావేశం ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. ఇది ప్రపంచమంతా తెలియజెప్పడానికి విచ్చేసిన మన పత్రికా విలేకరులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Thank you, sir. Thank you, officers, dear citizens, and all our drivers here. Good afternoon, everybody. We are gathered here with an important, important purpose called to save our lives. Every year, thousands of hopes, families every day with you. You have very big responsibility that can lead to very, very, very big society. And to public members, please teach your children to some basic, basic road rules, traffic rules. Tell them to not to rush on the road. Tell them to wait for the signals and etc. And every life matters. Every journey should. Mudde Madhu, Biyyala Mallesh, Budde Ramesh,
Toggari Venkatesh, Banti Srinivas, Alvala Gopal, Alvala Satish,
Chondola Lakshman.
Sir, look it, sir.
చేసినటువంటి రాజుకి నేను రహదారి భద్రతా కమిటీ సభ్యునిగా మరియు గ్రామ సభ్యునిగా గ్రామంలోని ప్రజలందరూ రహదారి నియమాలు పాటించేలా అవగాహన కల్పిస్తానని, హెల్మెట్ ధరించి రోడ్డుకు ఎడమవైపు జాగ్రత్తతో ఊరిలో ఏ ఒక్కరి ప్రాణం రోడ్డు ప్రమాదంలో పోకుండా చూస్తానని ప్రతిజ్ఞ.
ఇప్పటి వరకు మాట్లాడిన మా ఏసీపీ గారు కానివ్వండి, ఎస్ఐ గారు కానివ్వండి, అండ్ కమిషనర్ గారు, ఆర్టీఏ అధికారి గారు మాట్లాడినవి మీరు స్క్రీన్ మీద చూసినవి. ఇవన్నీ చూసినట్లయితే ఇంకా మళ్ళీ పెద్ద ఉపన్యాసం అవసరం ఉండదు. ఎస్ఐ గారు మీకు ఫస్ట్ ఒక ఏవి చూపించారు. దాంట్లో మొత్తము రక్తసిక్తమైన ముఖాలు, కాళ్ళు చేతులు ఇరిగిపోయిన ఫేసులతోటి అవి నేను అక్కడ ఉండి ఒక 5 మినిట్స్ చూసినప్పుడు చాలా మనసు బాధ అనిపించింది. ఒక పోలీస్ అధికారిగా నిత్యం ప్రజల్లో ఉంటూ ఇట్లాంటి యాక్సిడెంట్స్ కానీ ఇట్లాంటి మర్డర్స్ కానీ జరిగినప్పుడు మేము రెగ్యులర్గా చూస్తుంటాం. కానీ అక్కడ కూర్చొని ఆ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ వచ్చినప్పుడు చూస్తూ ఉంటే మనసు ఒకసారి చలించింది. నిజంగా ఆ కుటుంబ సభ్యులు ఎవరన్నా ఇక్కడ ఉండి అందులో చనిపోయిన వ్యక్తి సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూస్తే ఇంకా డీప్గా లోతైన బాధ కలుగుతుంది. అది మా వాళ్ళు మీలో మార్పు రావడం కోసం కంప్లీట్ ఏవైతే లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మెయిన్ రోడ్లలో యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు యాక్సిడెంట్ ఉన్నాయో అవే సీన్స్ పెట్టారు వాళ్ళు. అవి బయటికి రావు. అవి చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఈ సంవత్సరము ఒక్క పోలీస్ స్టేషన్ పరిధిలోనే 7 చనిపోవడం జరిగింది.
చిన్న చిన్న మిస్టేక్స్. లాస్ట్ ఇయర్ 11 మంది చనిపోయినారు, ఇప్పుడు ఏడుగురు చనిపోయినారు. మంచిర్యాల జిల్లాలో లాస్ట్ ఇయర్ 2024లో మంచిర్యాల మొత్తం జిల్లాలో 170 మంది చనిపోయినారు. అందులో 25 నుంచి 40 సంవత్సరాల వయసు వాళ్ళే సగం మంది ఉన్నారు. అంటే భార్య, పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. ఈ సంవత్సరము ఈ అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొని రావడము, ఎన్ఫోర్స్మెంట్, డ్రంక్ డ్రైవ్ చేయడము, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసిన వాళ్ళని, డ్రంక్ డ్రైవ్ చేసిన వాళ్ళని పట్టుకోవడము, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసిన వాళ్ళని పట్టుకోవడము, ఇట్లాంటివి చేయడం వల్ల ఈ సంవత్సరం కూడా దురదృష్టవశాత్తు 142 మంది చనిపోయినారు. ఇంకా 142 మంది ఇక్కడ చనిపోయినారు మంచిర్యాల జిల్లాలో. మేము ప్రతి క్షణము పోలీస్ డిపార్ట్మెంట్గా ప్రతి క్షణము యాక్సిడెంట్స్ తగ్గియాలనే ప్రయత్నం చేస్తాం. మాకున్న ఉద్యోగంలో లా అండ్ ఆర్డరు, మర్డర్లు, ఇట్లాంటి ఇష్యూలలో శాంతి భద్రతలు, కొట్లాడుకోకుండా చూడడము, దొంగతనాలు జరుపుకోకుండా చూడడము, దీనితో పాటు మనుషులు చనిపోకుండా చూడడం.
ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఒక మున్సిపల్ డిపార్ట్మెంట్ తోటి కాదు. ఇది ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల భాగస్వామ్యంతో తప్పకుండా ఈ యొక్క యాక్సిడెంట్లు నిరోధించాలనే ఉద్దేశంతో మా గౌరవ సిపి గారు ఈ ప్రోగ్రాన్ని డిజైన్ చేసి మా డీసీపీ గారు ఎగ్గని భాస్కర్ గారి చేతిలో పెట్టి మా అందరితోటి ఈ ప్రయత్నం చేసిస్తా ఉన్నారు. దయచేసి ఈ ప్రయత్నానికి మీ యొక్క సహకారం తోడైతే మన రోడ్డు మీద ఒక్క యాక్సిడెంట్ కూడా కాకుండా మనం నిరోధించడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, మళ్ళీ ఇంత మంచి ప్రోగ్రాం చేసిన మా లక్షెట్టిపేట సిఐ గారికి, లక్షెట్టిపేట ఎస్ఐ గారికి, మా సర్కిల్ పోలీస్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన మా